మనం ఇంతవరకు పాన్ ఇండియా మూవీలు ఇంతవరకు మహేష్ బాబుకి.
అవును.
సో వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది, ఎట్లా ఉండబోతుంది క్రేజ్?
అవును. క్రేజ్ బానే ఉంటదిప్పుడు.
సో సింగిల్ వర్డ్ ఆన్సర్ చెప్తున్నారు. సో అయితే రాజమౌళి బాహుబలి తీశారు కదా, మరో బాహుబలి కాబోతుందా?
'బాహుబలిని' దాటుతది అనుకుంటున్నా నేను మ్యాక్స్ అయితే. ఎందుకనంటే ఇది రిలీజ్ అయ్యి ఇంత డేంజర్ ఇచ్చేసిండు. ఇంకా మూవీ ఇట్లా
Try to understand.
A separate తీసుకోవా?
సపరేటే తీసుకుంటున్నాం కదా.
ఏంది మరి? ఏది సపరేట్?
రోజ్
ఇది
అడుగు బ్రో.
ఓకే, రెడీనా?
సపరేట్, ఇది
అయ్యా అడుగు అయ్యాను.
సపరేటా ఇది?
చచ్చిపోరా.
నుంచి మహేష్ బాబు గారు ఫస్ట్ లుక్ వచ్చింది కదా, ఎలా అనిపించింది?
క్యూట్‌నెస్.
ఇంకా ఏం నచ్చింది?
ఇంకా ఆయన శివుడు అది I mean Nandi ఉంటది గదా! ఆవు దాని మీద చాలా క్యూట్‌నెస్ అనిపిచ్చింది.
అన్న కొంచెం.
శివుడు అనిపించిన రూపం అనిపించింది. బావుంది. లుక్ అయితే చాలా క్యూట్‌నెస్
సో ఈ సినిమా పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది అంటారు,
చేస్తాడు. మ్యాక్స్.
ఎలా?
ఎలా అనంటే ఆయన ఉన్న దాన్నేమంటారు?
Fame, craze.
ఆ! క్రేజ్. ఆ క్రేజ్‌ని చూసి అర్థమైపోతుంది.
సో మీకేం నచ్చింది?
నాకు ఆయనలో అన్నీ నచ్చుతాయి.
అడిగా.
అవి ఇవి అని ఏం లేదు.
సో ఆయన నంది మీద అలా ఉగ్ర రూపం చూపించాడు కదా ఫస్ట్ టైం మహేష్ బాబు గారి.
అవును.
సో
అవును. ఎన్ని మూవీస్‌లలో ఇది చాలా.
ఐబొమ్మ రవి ఎవరంటే ఐబొమ్మ, ఆయన పేరు ఐబొమ్మ రవి అని పడిపోయింది. ఐబొమ్మకి వెబ్సైట్కి అడ్మిన్ ఆయన. సో ఐబొమ్మ అనేది ఒక పైరసీ వెబ్సైట్ అనమాట. సినిమా థియేటర్లని, అదే సినిమాలో వచ్చే థియేటర్లో వచ్చే మూవీలు డైరెక్ట్గా మొబైల్లో డైరెక్ట్గా ఇచ్చేస్తున్నారు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే పైరసీ అనేది చాలా తప్పు, చట్టానికి విరుద్ధం అది. అది ఎంకరేజ్ చేయడం జనాలు తప్పు ఫస్ట్. ఇప్పుడు ఏదో ఐబొమ్మ రవి దేవుడు అని చెప్పేసి అంటున్నారు. సో ఆయన ఇప్పుడు జైలుకి వెళ్ళాడు. సో మీరు ఏమైనా చేశారా? ఏం చేయలేదు. ఆయన మీకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు, మీరు చూస్తున్నానని చెప్పేసి ఆయన ఇంకా రెచ్చిపోయాడు పాపం. తీరా చూస్తే ఏమైంది, ఇదైంది. ఆయన చేసిన తప్పు ఏంటంటే పోలీసులు సవాల్ ఇస్తున్నాడు. పోలీస్ వ్యవస్థ అంటే మామూలు వ్యవస్థ కాదు, ఎలాంటి వాళ్ళైనా పట్టుకుంటారు. వాళ్ళకి పెద్ద నెట్వర్క్ ఉంటుంది, చాలా పెద్ద వ్యవస్థ. ఎంతో మందికి న్యాయం చేయాల్సిన వ్యవస్థని నువ్వు డైరెక్ట్గా నువ్వేం పీకలేవు, నన్నేం పట్టుకోలేవు అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళ ఈగో హట్ అయిపోయింది ఆటోమేటిక్గా. సో వాళ్ళు ఏం చేయాలో చేసిండ్రు, అన్నీ వెతికారు, చివరికి వాళ్ళ వైఫే పట్టించింది ఆయన. సో అదనమాట పైరేసీ అనేది చాలా తప్పు. మన 10 ఏళ్ల కింద చూసుకుంటే హీరో విశాల్ గారు, తమిళ యాక్టర్లు హీరో విశాల్ గారు, సూర్య గారు, వీళ్ళందరూ పైరసీ మీద చాలా పోరాడారు. కొత్త కొత్త చట్టాలు వచ్చే అప్పట్లో. కానీ మన తెలుగులో ఈ మధ్య పోరాడుతున్నారు మరి, అంటే ఇంతకుముందు పోరాటం తెలియదు నాకైతే. సో దీనివల్ల పైరసీ అనేది డౌన్ కావాలని చెప్పేసి ఐబొమ్మని అరెస్ట్ చేయడం కూడా జరిగింది.
పైరసీ అనేది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచి పైరసీ ఉండకూడదు, అరికట్టాలని సినిమా ఇండస్ట్రీ కోరుతుంది.
ఎప్పటి నుంచో ఉంది.
మరి ఒక ఇమ్మడి రవిని అరెస్ట్ చేస్తే పైరసీ ఆగిపోయినట్టేనా?
ఇప్పుడు ఐబొమ్మ అనేది ఎక్కువ పాపులర్ అయింది కదా.
హ్మ్.
మీరు ఇప్పుడు ఎన్నో ఉన్నాయి, అన్ని అడగకుండా కేవలం ఐబొమ్మ గురించి అడుగుతుంటే దాని అర్థం పాపులర్ అయింది కదా.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు ఒక ప్రోడక్ట్ తీసుకుంటే ఎన్నో కంపెనీలు ఉంటాయి. ఒక వాచ్ కంపెనీ తీసుకోండి ఎగ్జాంపుల్, ఎన్నో ఉంటాయి. కానీ మనం రోలెక్స్ అంటాం, ఎందుకు అది పాపులర్ కాబట్టి. ఇది అంతే, ఎన్నో ఉంటాయి, చాలా ఉంటాయి. మూవీ రూల్స్, తెలుగు పలక చాలా ఉన్నట్టు ఉంటాయి. కానీ ఓన్లీ ఐబొమ్మనే మెయిన్గా చూస్తారు. సో అందుకే ఆయన పట్టుకున్నాడు. ఇంకోటి ఏంటంటే ఆయన సవాల్ ఇసిరాడు పోలీసులకి. తప్పు కదా అలా చేయడం, చాలా తప్పు కదా. అంటే నేను చట్టాన్ని నన్ను ఎవరు చేయలేడు, నన్ను ఎవరు పట్టుకోవాలని చెప్పేసి అన్నాడు. సో లాస్ట్కి ఏమైంది, తప్పు అయిపోయింది. సో అలా చేయడం తప్పు.
ఓకేనా? ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు సినిమా చూడాలి అంటే.
సినిమా అందించింది కదా. మీరు సినిమా గెలిస్తే, ఒక సినిమా గెలిస్తే కోట్లు కోట్లు వస్తున్నాయి. మరి అవి మీకే వస్తున్నాయి కానీ మీ కింద పనిచేసే వాళ్ళు ఏళ్ళ మంది ఉంటారు. మా వాళ్ళకి ఏమైనా పంచుతారా? పంచట్లేదు కదా. మరి మిమ్మల్ని లైఫ్ లేపే హీరోలు లైఫ్ లేపుతారు, అభిమానులు ఉంటారు, పిచ్చి పిచ్చిగా వాళ్ళు రోడ్ల మీదకి వస్తారు, మీకోసం ప్రాణం ఇవ్వటానికని సిద్ధపడతారు. మళ్ళీ వాళ్ళ భవిష్యత్తుల గురించి మీరు ఏమైనా ఆలోచిస్తారా? హీరోలుగా ఎవరు ఆలోచించట్లేదు కదా. మరి దాని గురించి వాళ్ళు ఆలోచించినప్పుడు మనమే తీసుకోవాలి చర్య. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు ఎట్ట మీటింగులు పెట్టారు, వాళ్ళు ఎట్ట మాట్లాడుతున్నారు, పైరసీ చేయటం, మేము ఇండస్ట్రీ కోల్పోతుంది, కొంతమందికి భవిష్యత్తు లేకుండా పోతుంది. ఇప్పుడు తీసుకొస్తారు అనమాట. పెద్దలు మాట్లాడుతున్నారు, ఇండస్ట్రీ పెద్దలు మాట్లాడుతున్నారు. ఒక మేకప్ మ్యాన్ కాంచి, ఒక జూనియర్ ఆర్టిస్ట్ కాంచి, ఏంది ఇండస్ట్రీలోనంట అందరు పొట్టలు మేము దెబ్బేస్తారంట. ఐబొమ్మ ఆయన కాదు వేసేది మీరే సార్, నేను చెబుతున్నా. ఇప్పుడు 30 ఏళ్ళ మించి కూడా, 20 ఏళ్ళ మించి కూడా జూనియర్ ఆర్టిస్ట్కి 750 రూపాయలే. ఆ 750 రూపాయల కోసం 4:30కు లేస్తున్నారు, 3:30కు లేస్తున్నారు, రెడీ అవుతారు ఆడోళ్ళు. ఆడోళ్ళు నేను చూస్తాను, లేడీస్ నేను చూసినా, నేను కూడా పోయినా చూసిన పాపం ఎంత కష్టమో. నిలబడి నిలబడి వాళ్ళకి కాళ్ళు వస్తున్నాయి, వాళ్ళకి ఆరోగ్యం బాగోట్లేదు, వాళ్ళ హెల్త్ గురించి పట్టించుకుంటారా? వాళ్ళకి ఏమైనా పెంచితే ఏమైంది? మీకైతే కోట్లు కోట్లు కావాలి కానీ జూనియర్ ఆర్టిస్ట్కి 750 కాకపోతే పెంచకూడదా? మొన్న ధర్నా చేశారు, ఏం పెంచారు? పెంచలేదంట అసలు. ఎవరి గురించి ఆలోచిస్తున్నారు ఇప్పుడు? హీరోలు నేను అడుగుతున్నా, ఎవరి గురించి ఆలోచిస్తున్నారు ఈ ఇండస్ట్రీ పెద్దల్ని? మరి మీ కింద పనిచేసే వాళ్ళు చాలా మంది పాపం తలకాయలు కొట్టుకుంటారు, రూమ్ రెంట్లు కట్టుకోలేక ఏడుతున్నారు పాపం కుర్రోళ్ళు. సినిమా పిచ్చితో వచ్చి పెళ్లి కాని కుర్రోళ్ళు ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పి పాపం ఇంటి పోవటానికి కూడా మొహం లేక చాలా మంది కృష్ణానగర్లో ఏడుతుర్రు. దీని గురించి పెద్దలకు పట్టించుకోవాలని బాధ్యత లేదా? దీని గురించి కూడా మీటింగ్ పెట్టాలి కదా. మరి మీ పైరసీ గురించి అయితే మాట్లాడుతున్నారు, మీకు నష్టం జరుగుతుందని. మీకు ఉండేది లేదు, పోయే ఊడేది ఏమి ఉండదు. దీనివల్ల మీ లగ్జరీ లైఫే మీది. మరి ప్రజల గురించి కూడా ఆలోచించమని నేను అడుగుతున్నా. నేను ఒక్కదానే కాదు, నాతో పాటు అందరూ అడగాలని నేను కోరుకుంటున్నా.
ప్రేక్షకులు ఎందుకు ఐబొమ్మ సినిమా చూస్తున్నారు? సినిమా థియేటర్ దాకా ఎందుకు వెళ్ళలేకపోతున్నారు ప్రేక్షకులు?
ఎందుకంటే ఇప్పుడు మీ పైన రేట్లు ఒక మధ్యతరగతి మనిషి పోలేస్తా. ఇప్పుడు నువ్వు ఫ్యామిలీతో పోలేస్తావా? నీకు నలుగురు ఉంటారు, ఇద్దరు పిల్లలు ఉంటారు, భర్త భార్య పోవాలంటే 1000 రూపాయలు పెంచుతారు. మళ్ళీ అంట థియేటర్లోకి పోతే మనం బయట నుంచి కొనుక్కొని పోకూడదు. వాళ్ళమ్మే జనాలు, వాళ్ళు ఎంత రేటు పెట్టినా. మరి దాని గురించి కూడా మాట్లాడాలి కదా. మీ మీద పిచ్చితో మా పిల్లలు ఆగమైపోతారు రోడ్లు బట్టి, మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని. ఆ సినిమా బాగలేకపోయినా కూడా ఛీ, ఇప్పుడు వచ్చే సినిమాలు అయితే అసలుకే బాగలేదు. ఒక 10 ఏళ్ల కింద, 15 ఏళ్ల కింద సినిమాలు చూస్తే కుటుంబంతో పోయి చూశారు. ఇప్పుడు వచ్చే సినిమాలు యూత్ తప్ప కుటుంబం పోతుందా అసలుకి? ఎవరన్నా పోయి చూస్తానరా? దీని గురించి మరి మాట్లాడాలి కదా, అందరూ చర్య తీసుకోవాలి కదా. మన భవిష్యత్తు ఆగమైపోతుంది. వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించి మీటింగులు పెట్టినప్పుడు మన గురించి కూడా మనం మాట్లాడాలి కదా. ఇంకెప్పుడైతే మనలో చైతన్యం, ప్రతి వాళ్ళు మనల్ని దోసుకునే వాళ్ళే.
మన రక్తం తాగుతున్నారు. దాని గురించి మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను అందరూ. నేను ఒక్కదాన్నే కదా, నాకు ఇవాళ ఆరోగ్యం బాగోలేదు, నేను రేపు ఉంటున్నా పోతున్నా, నేను మీకోసం మాట్లాడుతున్నా. మీరు మీలో ఎప్పుడు చైతన్యం వద్ది? మంచి మాట్లాడేవాడు ఎప్పుడు మట్టిలో కలిసిపోవటమేనా? చెడు మాట్లాడేవాడు ఆకాశంలో కూర్చోబెడతారు, ఎప్పుడు మారుతారు? అదే నేను అడుగుతున్నా జనాన్ని.
హీరోయిన్ బట్టల గురించి ఏం చెప్తారమ్మా?
హీరోయిన్ ఒక్కొక్క హీరోయిన్ ఆ రోజుల్లో హీరోయిన్ పెడితే ఒంటి నిండా బట్టలు పెట్టిండ్రు. ఆ సినిమా కుటుంబం పోయి చూశాను. ఇప్పుడు హీరోయిన్ కోసం ఏం పెడతారు? ఒక్క పాట పెడతారు. ఆ ఒక్క పాట పెట్టి ఆడదాన్ని ఏం చూపిస్తారు? ఆమెను ఏం చూపిస్తారు? మీరు ఏ నుంచి పుట్టినరో అది చూపిస్తారు. మీరు ఏ నుంచి తాగి పెరిగి పెద్ద అయ్యారో అది చూపిస్తారు. ఆడ రెండు పేలికలు పెట్టి ఏం మెసేజ్ అందిస్తారు ఈ సమాజానికి? మీరు కూడా ఒక తల్లికి పుట్టినోళ్ళే కదా, మరి ఆ బాధ్యత మీకు లేదా? సత్యనారాయణ సార్కు లేదా? అది అడగకూడదా? సమాజ యువతను జడగొట్టేది ఎట్టాడి సినిమాలు కాదా? యువత పాడైపోతారు, పాడైపోతారు, మానభంగాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి అంటే ఎట్టాటి వాటి గురించే కదా. మరి ఇదైతే టెర్రరిస్ట్ అని పట్టుకొచ్చారు కరెక్టే. మరి తాగుడు వద్దని చెబుతున్నారు అనాదిగా ఎప్పటి నుంచో, నేను పుట్టక ముందు నుంచి వస్తుంది. మరి ఆ తాగుడు తీసేయలేదు ఆ బెల్ట్ షాపులు, దానివల్ల ఎన్ని కుటుంబాలు రోడ్డుకు ఎక్కుతున్నాయి. దాని గురించి ఎవరన్నా చర్య తీసుకుంటారా? ఇప్పుడు ఆ తాగుడు వల్ల పిల్లల భవిష్యత్తు, ఈ తరం పిల్లల భవిష్యత్తు మీద కూడా దెబ్బ పడుతుంది. ఎందుకంటే పిల్లలు ఇచ్చే వాళ్ళు కూడా తాగుతుండు, తాగుబోతాడు, తిరిగిపోతాడు, మేము పిల్లలు ఏమంటారు, వాళ్ళ భవిష్యత్తు ఆగమైపోతుంది కదా. మరి మీరు అప్పుడు పెట్టకుండా ఉండండి, దాని గురించి కూడా అడగాలి కదా. ఇవన్నీ ప్రజలకు అడిగే హక్కు ఉంది. దయచేసి మారండి. ఎవరో వచ్చి ఏదో శాస్త్రాన్ని ఎదురు చూడొద్దు. మనకు మనం మారితేనే, తిరగబడితేనే మన కోసం మనమే అడుక్కోవాలి.
నాటకాలు ఆడితే
బాబాయ్ వచ్చావా?
ఎవడిపే నాకు చేసేది వాని గుద్దవా నరాలు కోస్తా,
ఇక నవీన్గా గెలిపిండిగా, గెలిచిందా
ఓకే
కుర్చీ మడత పెట్టి కొడితే మళ్ళా నా
బాబాయ్? నవీన్ గెలిచిండు కదా, మరి ఇంకేంది?
కృష్ణ,
కష్టమైన గెలిచిండు.
అది
ఏం కృష్ణను నేను చూపడకుండాను
పక్కా
ప్రచారం చేశారా మీరు?
ప్రచారం ఏంది, ఎండనక వాననక తిండి లేక తిరిగిన. అవును, ఇంటర్వ్యూ ఇది.
కాదు.
జైలుకి పోయి మళ్ళీ ఓజీ సినిమా షూటింగ్కి ఎలా వెళ్ళిండు, మళ్ళీ ఎలా తీసుకొచ్చారు ఏంటి? డబ్బు ఉంటే ఏదైనా చేయొచ్చు, డబ్బు లేని వాళ్ళు మాత్రం అక్కడే ఉంటారు, ఇది మాత్రం పక్కా. దీనివల్ల దీని బట్టి తెలిపోతే అర్థం కావట్లేదు. దీని మీద పట్టించుకోండి, దీని మీద చర్య తీసుకోండి. ఏదో బొమ్మ ఫ్రీగా వచ్చిన దాని గురించి తీసుకొని అది దొంగతనం అయితే చేయలేదు, ఏ తప్పు అయితే చేయలేదు, చేసిందేమో దొరికిండు అయిపోయింది. అయినా మళ్ళీ ఇప్పుడు దొరికిందని చెప్పేసి నెక్స్ట్ టైం చేయకుంటాడా? అది కూడా చేస్తారు కదా నెక్స్ట్ టైం ఏదో చేస్తాడు. సస్పెన్స్ సస్పెన్స్.
ఇప్పుడు బెట్టింగ్ యాప్ గురించి కూడా సినిమా ఇండస్ట్రీ సంబంధించి ప్రమోషన్ చేశారంటారు.
దయచేసి గేమ్ పరంగా చూసి ఇన్ని రోజుల నుంచి రాలేదని ఫ్యాన్స్ నిద్రపోవద్దు. దయచేసి అందరు లేచి మీ ఆట గేమ్ పరంగా, ఎంటర్టైన్ పరంగా ఆలోచించి ఓటేసి నామినేషన్ ఇచ్చి సేవ్ చేసుకొని హౌస్లో ఉంచాలని నేను కోరుకుంటున్నాను. ఇమానేని
అంటే ఇన్ని రోజులు ఇమ్మాన్యుయల్ ఎప్పుడూ నామినేషన్ లోకి రాలేదు కదా, సో ఈసారి వచ్చారు కాబట్టి డైరెక్ట్ గా బయటకు వచ్చేయచ్చు అంటారా?
ఎందుకు అతడు బయటకు వస్తే ఇంకా అది అన్ఫేర్ కింద లెక్కే. మరి సీజన్ గెలిపి ఆడిపించుకున్న అన్నాళ్ళు ఆడిపించుకున్న ఆయన వల్లనే ఈ సీజన్ హిట్ అయ్యాం, ఇమానీల వల్లనే.
అందుకని ఆయనకి కప్పు రావాలి న్యాయం అయితే.
తనూజ వాళ్ళని అంటున్నారు.
తనుజ వల్ల లేదు, పాడలేదమ్మా, అదంతా వస్తాయి.
ఇప్పుడు ఫ్యామిలీ వీక్ కాబట్టి ఫస్ట్ తనుజ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని
కరెక్ట్ కాదు. అదే ఆయన వాళ్ళ అన్ని డేటాలన్నీ పర్సనల్ అన్ని దొబ్బేశారు కదా, అందుకని కరెక్ట్ కాదు. అవి బయటకు వస్తే మరి రాంగే కదా, అందుకని పట్టించారు.
అయితే మీరు ఐబొమ్మలో మూవీలు చూస్తా అంటున్నారు, మరి మీ డేటా కూడా అతని దగ్గర ఉండే అవకాశం ఉంది కదా.
తీసుకుని పెట్టుకోమని అబ్బా, నా డేటా తీసుకొని ఏం చేసుకుంటాడు? నా డేటా ఏముండిద్దని తీసుకొని చూసుకోవడానికి.
అయితే అతన్ని వాళ్ళ ఆవిడే పట్టించిందని చెప్పి చెప్తున్నారు.
ఆమెకు ఎవడో డబ్బులు ఎక్కువ ఇస్తానని ఉంటాడు, అందుకే పట్టించింది. అదే వీడే డబ్బులు ఇస్తానంటే ఈయనే పట్టియకుండా వాళ్ళనే పట్టించింది.
అయితే ఐబొమ్మ కాకుండా మూవీ రూల్స్, ఆ తర్వాత మూవీ బ్లాస్ట్ అని చెప్పేసి ఇంకొక 2 వెబ్సైట్లు ఉన్నాయి.
మరి ఆ వాటిని పట్టుకోలేదే.
మరి వాటిని కూడా పట్టుకోవాలి కదా పోలీసు వాళ్ళు, దాని మీద చర్య తీసుకోవాలంటారా?
అదే దాంట్లో అంటే క్లారిటీ ఉండదు కదా, అందుకని దాన్ని తీసుకోరు.
అయితే మూవీ బ్లాస్ట్ అనే యాప్లో చాలా క్లారిటీ ఉంటుందని చెప్పి సోషల్ మీడియాలో ఇప్పుడు ట్రెండ్ అవుతుంది.
లేదు, ఐబొమ్మలోనే క్లారిటీ ఉంది. దాంట్లో నేను చూసాను కానీ క్లారిటీ అసలు లేదు. నేను ఓజీ సినిమా డౌన్లోడ్ పెట్టుకుందాం అంటే క్లారిటీ లేదు.
అంటే మీరు ఇలా సినిమాని ఐబొమ్మలో డౌన్లోడ్ చేస్తారు.
ఐబొమ్మలో నుంచే చూసుకొని డౌన్లోడ్ చేసుకుంటాం. సినిమా హాల్లో పందిల్లాగా అరుస్తూ ఉంటారు, వాళ్ళతో ఎవరు వెళ్ళి కూర్చొని చూస్తారు?
ఓకే. అయితే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, ఆ తర్వాత ప్రొడ్యూసర్లు, ఇంకొంతమంది డేటా అతని దగ్గర ఉంది, అతనికి ఏమైనా జరిగితే ఆ డేటాని రిలీజ్ చేస్తా అంటున్నాడు.
అతనికి ఏం జరగకముందు అది డేటా వదిలేస్తాడు జనాలు.
మరి ఆ డేటా వదిలేస్తే ఆ తర్వాత ఫ్యూచర్లో ఏమైనా వచ్చే
ఐబొమ్మ కావాలంటే ఖచ్చితంగా ఆ డేటాను వదలకుండా ఉండాలంటే ఐబొమ్మను వదలాలి. ఆయన్ని అరెస్ట్ చేసినందుకు బయటకు వదిలేసేయాలి. అప్పుడు ఏమి
అతను ఒక టెర్రరిస్ట్లా చూస్తున్నారు కదా, ఓ టెర్రరిస్ట్లా చూస్తున్నారు కదా.
చూస్తారు జనాలు. చూసినప్పుడల్లా ఐబొమ్మల్లో బాగానే చూసుకుంటారు, బయట చూస్తేనే టెర్రరిస్ట్ లాగే చూస్తారు. ఇవన్నీ బయటకు వస్తే
అయితే ఇప్పుడు సినిమాలను పైరసీ చేసి సినిమాలను అయితే రిలీజ్ చేశాడు. రేపటి రోజున ఇదే దేశంలో ఉంటున్నాడు, ఈ దేశ సంపదని ఏమైనా అంటే హ్యాక్ చేసి టెర్రరిస్టులకి ఇచ్చే అవకాశం లేదంటారా?
టెర్రరిస్టులకి ఎందుకు ఇస్తారు? వాళ్ళు బాంబులు పెట్టి పేలిస్తే ఏం పీకలేకపోతున్నారులే, కానీ ఐబొమ్మలు పట్టుకుని వస్తే సినిమాలు వదులుతుంది మాత్రాన ఇలా పరుగులు పోతున్నాయి అంట, డేటాలు పోతున్నాయి అంట.
రీసెంట్గా శివాజీ మాట్లాడుతూ ఆయనకి చాలా టాలెంట్ ఉంది, భారతదేశం అంటే ఏదైనా మంచి రంగంలో ఆయన యూజ్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు కూడా మాట్లాడు. దానిపైన ఏమంటారు?
మాట్లాడారు, మంచి పని కోసమే చేస్తున్నారని చెప్పారు.
మంచి పని కోసం.
కానీ.
మరి ఎంతమంది ఆడియో ఫంక్షన్లో ఎంతమంది I love you చెప్పారు? మరి
మనం బాహుబలిలో ప్రభాస్ గారు ఆరా చూసాం కదా, మరి ఇందులో మహేష్ బాబు గారు ఆరా చూడడం వల్ల స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంటుంది అంటారా?
100% బాగుంటుంది అనుకుంటున్నా, కానీ
ఇప్పటివరకు నేను ఆ స్క్రీన్ ప్రెజెన్స్ ఎవరిదంటే చూడలేదు ప్రభాస్ చూసినట్టు. మరి మహేష్ బాబు అంటే చూడొచ్చా?
ఖచ్చితంగా చూడొచ్చు. ఎందుకంటే ప్రభాస్ అసలు రాజమౌళి గారు అంటే అక్కడే ఉండట్లేదు. బాహుబలి అన్న బాహుబలి కంటే తక్కువ ఉండదు, ఎక్కువనే ఉంటుంది. ఆయన టార్గెట్స్ అనేది మినిమం హైలో ఉంటేనే టైం ఎక్కువ తీసుకుంటారు. 5 years అంటే ఇంకా వేరే.